అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ఓన్లీ టూ త్రీ తిరుపతి నాతో పాటు కాంగ్రెస్ పార్టీ మీడియా కోఆర్డినేట్ చైర్మన్ సామ రామ్మోహన్ రెడ్డి గారు ఉన్నారు నమస్తే నమస్తే సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీలోకి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇరవై మంది ఎమ్మెల్యేలు పోవడానికి రెడీగా ఉన్నారు చిట్కేస్తే కథమవుతుందని చెప్పి కేసీఆర్ మాట్లాడుతున్నారు ఏం చెప్తారన్నా ఇప్పుడు చిటికేస్తే వస్తారు లేకపోతే నాతో టచ్లు ఉన్నారు అనేటటువంటి చిల్లర మాటలు బంద్ చేసేయాలి ఇంకా ఆయన గత కాలంలో ఉండి ముఖ్యమంత్రి అనే భావిస్తున్నట్టు ఎందుకంటే మన కింద తర్వాత చిప్పు దొబ్బినట్టుంది అందుకని అట్లా మాట్లాడుతుండు ఈరోజు చిటికేస్తే ఎమ్మెల్యేలు టచ్లు ఉండు కాదు కనీసం ఒక నలుగురు కార్యకర్తలని తీసుకో మనం మీరే వరద వచ్చినట్టు వస్తుంది కాంగ్రెస్ పార్టీలకి దాన్నే మేము ఇంకా ఎవరిని తీసుకోవాలి ఎవరిని అనేటటువంటి అంశాలల్లా ఆ తర్జన భర్జనలలో కాంగ్రెస్ పార్టీ ఉంది ఈరోజు కొంతమందిని తీసుకోకపోతే పక్క రాష్ట్రాలలో పోయి పరవీలు చేస్తారు నీకు కూడా తెలుసా ఎవరు సో అసొంటి సందర్భాలలో ఇక్కడ పార్టీ వాళ్ళు కూలిపోయినటువంటి నువ్వు భవిష్యత్తే దిక్కులేనటువంటి పార్టీలకు మారినటువంటి మీ దాంట్లోకి ఇంకో టచ్లూర్ అంటే జనాలు అమ్మేటటువంటి పరిస్థితి ఉందా ఈ రోజు ఎట్లయినంటే చీకేసిన చికెన్ లెగ్ పీస్ లెక్క అయిపోయింది బీఆర్ఎస్ పరిస్థితి అసలు అప్పుడు పాపం వాళ్ళ అంతకు మించి ఏం మాట్లాడతారు చెప్పి సో ఇంకో విషయం చెప్పండి అన్న వైపు బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా ఆరోపిస్తా ఉన్నారు ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే పదిహేడు సెగ్మెంట్లకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా డమ్మీ క్యాండిడేట్లను పెట్టిరు డమ్మీ క్యాండిడేట్లను పెట్టి బీజేపీ గెలుపు కోసం రేవంత్ రెడ్డి ట్రై చేస్తా ఉన్నా ఒక చర్చ నడుస్తుంది సింపుల్ అబ్బా మెడకాయ మీద తలకే ఉన్నాడు ఆయన ఆలోచిస్తాడు బీఆర్ఎస్ పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ అన్ని విచారణలు జరిపిస్తుంది అవునా సో కేసీఆర్ కేటీఆర్ అండ్ కుటుంబం మొత్తం రేపొద్దున ఫోన్ ట్యాపింగ్లోనో కాళేశ్వరం కుంభకోణంలో లేకపోతే మిషన్ భగీరథలో లేకపోతే ఏదైతే సివిల్ సప్లైస్లోనో అది ఇది కాదు ఎండ్లో ఏది ముట్టుకుంటే అదే కుంభకోణాలు కదా సో దీంట్లో భవిష్యత్తులో ఖచ్చితంగా ఈరోజు ఒక పగబట్టినట్టు మా మీద ఉన్నాడు అని చెప్పి చాలా సార్లు వ్యాఖ్యానించారు కూడా సో ముఖ్యమంత్రి గారు రేపు పొద్దున్న కుటుంబాన్ని లోపటేస్తారు అనంటే మరి లోపటే కుటు ఉండాలనంటే ఇంకొకరు ఆసరా తీసుకోవాలి కేసీఆర్ అండ్ కుటుంబం ఎవరు ఆసరా తీసుకుంటారు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నీ మీద అటాక్ చేస్తుంది అసలు అప్పుడు ఎవరి దగ్గర పోవాలి నువ్వు పోతావు బీజేపీ కాడ కానీ కాంగ్రెస్ పార్టీ ఎందుకు పోతుంది హెల్ప్ తీసుకుంటారు కాంగ్రెస్ పార్టీ బీజేపీ అనే వ్యక్తిని కథం చేయడానికి బీజేపీ పార్టీ హెల్ప్ ఏమన్నా కాంగ్రెస్ తీసుకుంటున్నా నేను ఒకటి చెప్పాలా కేసీఆర్ అనేటువంటి కథం చేసినటువంటి అవసరం లేదు జనాలు కథం చేసి ఆల్రెడీ వంద రోజులు దాటిపోయింది ఇక అది న్యాచురల్ గా పడిపోతున్నటువంటిదే దాన్ని ఇంకొకరు కథం చేయాల్సింది కాదు కేసీఆర్ కనీసం నిన్న మును కాకుండా నేను బతకాలే జైల్లో పడికి ఉండాలని అంటే బీజేపీ ఇది మద్దతు తీసుకుంటున్నటువంటి సందర్భం నేను చెప్తా ఉన్నా మీకు ఇప్పుడు అందుకనే బీజేపీ తోటి బీఆర్ఎస్ ములాఖాత్ అయిపోయి వాళ్ళు డమ్మీ క్యాండిడేట్లను వాళ్ళని పెట్టిరు నువ్వు ఈరోజు చూడు మహబూబ్నగర్ ఎవరు వాళ్ళ క్యాండిడేట్ల గురించి మనం మాట్లాడుకుంటే మహబూబ్నగర్ ఎవరు ఇంకా భువనగిరి ఎవరు వీరందరు క్యాండిడేట్లను డమ్మిలను నువ్వు పెట్టుకున్నావు ఈరోజు మల్కాజ్ గిరి ఎవరు సో డమ్మి క్యాండేట్లు నువ్వెట్టి బీజేపీని గెలిపించేటటువంటి ప్రయత్నం మేము ముందు సంది కూడా చెప్పినాం బీజేపీ బీఆర్ఎస్ ఒకటే లెక్క ఉండి ఒక తాను దాని లెక్కనే కొట్లాడుకుంటున్నాయి అంటే మా కాంగ్రెస్ పార్టీ మీద కొట్లాడుతున్నాయి రెండు ఒకటే అని అంటున్నాం కాయన్కి హెడ్స్ అండ్ టెల్స్ లెక్కనే వీళ్ళు రన్ మేము అన్నాం అదే నిజం కూడా అయింది కూడా మరి అసొంటప్పుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి బీజేపీ కూడా ముడిగడతడా సౌత్ పోల్ నార్త్ పోల్ ఒకటే అంటే కూడా నమ్ముతారా ెస్ బేస్లెస్ గా మాట్లాడుతున్నటువంటి ఇంకోటి ఎప్పుడన్నా ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించిన వ్యవహారంలో కెటి రామారావు అనే వ్యక్తి ఒక ప్రముఖ మీడియా ఛానల్ కూర్చొని నార్కోటెస్ట్ కు అడిగి ఉన్నా కావాలంటే లైవ్ డిటెక్టివ్ గు అడిగున్నా రేవంత్ రెడ్డికి దమ్ముంటే వస్తాడా కిషన్ రెడ్డికి దమ్ముంటే దమ్ముంటా అనేటటువంటి వ్యాఖ్యలు చేస్తారు వెనకటి గిట్లనే వైట్ ఛాలెంజ్ అని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారు చేసి రాజు ఎందుకు రాలేవు నువ్వు ఇప్పుడు ముంగటువంటి యుద్ధం చేసేటోడు కావాలి వెనక పోయి మరిగేటటువంటి వాళ్ళు వద్దు సో ఎదురుగా రా నువ్వు ఎదురుగా వచ్చి మాట్లాడు ఈ రోజు విచారణ జరుగుతుంది విచారణకు సంబంధించి మా మీద కక్ష కట్టి చేస్తున్నా నువ్వే అంటావు ఈరోజు నేను దేనికైనా సిద్ధం అని చెప్పి జనాల ముందుకొచ్చి మేకపోతే గాంభీర్యం ప్రదర్శిస్తావు ఆగరాదు సమయం అన్నిటికీ జవాబు చెప్తుంది పిలిపించుకొస్తారు ఛాలెంజ్లు చేస్తారా లేకపోతే గొట్టాలు పెట్టి చెక్ చేస్తారా అది భవిష్యత్తులో తెలుస్తుంది ఆల్రెడీ రివీల్మెంట్స్ లో అధికారులు కొంతమంది గురించి చెప్తూనే ఉన్నారు పేరు ఎందుకు తీయాలి కానీ భవిష్యత్ కాలం అనేటటువంటిది అన్నిటికీ జవాబు చెప్తుంది త్వరలో కాంగ్రెస్ పార్టీలోకి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు రాబోతున్నారేమో అని ఒక చర్చ వినబడుతున్నాడు ఇప్పుడు ప్రజలలో ఎవరు ఎట్లనని అనుకోవచ్చు హరీష్ రావు గారు హరీష్ రావు గారు మాతో టచ్లు రా లేకపోతే బీజేపీతో టచ్లురా లేకపోతే కేసీఆర్ గారు బీజేపీతో రేపొద్దున నా కలిసిపోతున్నారు అంటే ఒక్క సందర్భం అయితే నేను చేస్తాను ఒక ప్రముఖ ఛానల్లా దానం నాగేందర్ గారు ఎవరైతే ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండో ఆయన పిల్లలతో ఇద్దాము రా ఎందుకంటే కేటీఆర్ అనేటోడు దేవుని నమ్మడు పిల్లలతో నీ పిల్లలతో నువ్వే గుళ్ళకి వచ్చి నా పిల్లల మీద నేను ఒట్టేస్తా నువ్వు కాదా నాకు చెప్పింది రేపు పొద్దున్న ఈ ఆగరాదన్నా మనము ఎన్నికలు అయిపోయిన తర్వాత బీజేపీతో కలిసిపోబోతున్నాం అని చెప్పని అన్నాడు నువ్వు ఒట్టేసి రా అన్నాడు కేటీఆర్ అనేటోడిని డైరెక్ట్గా చెప్పిండు మీడియాలో లైవ్లా మరి దానికి ఎందుకో రాలేడు నార్కో టెస్టుల సంగతి తర్వాత పిల్లల మీద వట్టేదు రా అని చెప్పి ఆయన పిలిచిండు బీజేపీతోటి కలిసిపోతలేని నేను అసలు అనలేదని ఎందుకు వస్తలేడు దా దమ్ముంటారా ఎందుకంటే దొంగలు అనేటటువంటి వాళ్ళు రేపు పొద్దున కలిసి కలిసిపోబోతున్నారు అనేటటువంటిది వాస్తవం ఈరోజు బీజేపీకి పరోక్షంగా మద్దతు చేస్తుర్రు అనేటటువంటిది కూడా వాస్తవం కానీ ఈ రెండు పార్టీలు ఒకటైతే ఈరోజు సంక్షేమం పేరు మీద ఎవరైతే తెలంగాణ ఆకాంక్షల గురించి కొట్లాడుకున్నామో పదేళ్ళ సంది మోసపోయినాం ఈ పదేళ్ళ తర్వాత మన ఆకాంక్షలు నెరవేర్చుకునేటటువంటి సమయం వచ్చినప్పుడు మన నోటి కార్డు బుక్కను తననికే ఇద్దరు కలిసి కుట్రలు చేస్తున్నటువంటిది అసలైనటువంటి అంశాలు ఏడు వస్తలేవు ఈరోజు నిజంగా సంక్షేమాలు ప్రజల నోటి కార్డు దాకా వచ్చిన తర్వాత ప్రజల గిట్ట కాంగ్రెస్ పార్టీ వెళ్ళిపోతే మళ్ళీ దీన్ని తీయడం కష్టం అని చెప్పి ఈరోజు సోషల్ మీడియాలో తీసుకునేటటువంటి లైన్ కాడికి అన్ని కామన్గానే పోతున్నాయి ఓకే వేషాలు మనుషులు మాత్రమే వేరు వీళ్ళ భాషలు దాని అర్ధాలు పరమార్థాలు అన్నీ ఒకటే లెక్కున్నాయి మీరు గమనించురు రైతులకి సంబంధించిన కట్టలు పట్టుకొని వచ్చేది కేసీఆర్ ముందు మాట్లాడితే ఇక్కడికి వచ్చి ధర్నాలు దీక్షలు చేస్తారు సో మొత్తానికి బీఆర్ఎస్ ఉన్నప్పుడు పంటలన్నీ పచ్చగా ఉంటుండే కాంగ్రెస్ పార్టీ అధికారంలో కోసం మొత్తం ఎండిపోయినాయి అని చెప్పి కేసీఆర్ సార్ నల్గొండ సభ మీ అన్నీ చూసుంటారు ఎట్లా చూస్తారన్న నేను ఒకటే అంట రైతులు అనేటటువంటి వాళ్ళైనా తెలంగాణ ప్రజలు కాదు ప్రపంచంలో ప్రజలందరికీ తెలివి ఉంటుంది వర్షాకాలం నీ ప్రభుత్వం ఉన్నప్పుడే ఉండే వర్షాకాలంలో వచ్చినటువంటి నీళ్ళు ఏ ప్రాజెక్టులు ఉన్నాయి ఎందుకు లేవు మరి నువ్వు ఇన్ని లక్ష నలభై ఏడు వేల కోట్లు పెట్టి కాళేశ్వరం కడితే నేను సింపుల్ క్వశ్చన్ కాళేశ్వరం అనేటటువంటి దాని అవినీతితోటి కూలగొట్టింది కేసీఆర్ అయితే కరువు కారణం కాంగ్రెస్ ఎట్లయితుందబ్బా నాకు అర్థంగా కడుగుతున్నా కూలగొట్టింది నువ్వు సుక్క నీళ్ళు నిలబెట్టింది నువ్వు పొదుపు చేయకుండా ఈరోజు వృధా చేసినటువంటి నువ్వు నీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే నీళ్ళను వదిలిపెట్టేసినావు నువ్వు అధికారంలో ఉన్నప్పుడే ప్రాజెక్టు కుంగిపోయింది ఆ రోజు కరువు అనేటటువంటి దానికి దారి తీసిందే ఆ రోజు సే సేవ్ చేసుకున్నటువంటి వాటర్ కారణం మొత్తం నువ్వు దుర్మార్గుడు లెక్క ఈరోజు బయటకు వచ్చి మాత్రం ఏదో ముసల్ కన్నీరు గారిస్తే జనాలు ఊకుంటారు అనుకుంటున్నావు జనాలకు అంతా హండ్రెడ్ పర్సెంట్ చేతులు కలిపే అవకాశం బీజేపీకి ఉంది అలా ఆల్రెడీ కలుపుకున్నారు కాంగ్రెస్ పార్టీ అనేది విచారణ తోటి ఖచ్చితంగా చేతులకు బేడలు ఇచ్చేటటువంటి పని మీద ఉంది మేము బేడలేసి తీరుతాం సో ఒక మాట చెప్పండి అన్న బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీని మెగా కృష్ణారెడ్డి అనే టోన్ గురించి ఎందుకు మాట్లాడతలేరు ఎలక్ట్రల్ బాండ్ రూపంలో కాంగ్రెస్ పార్టీకి అని డబ్బులు ఇచ్చిండు సో ఇప్పుడు కూడా ఎన్నికలలో మెగా కృష్ణ రెడ్డి వాళ్ళకి ఎంతో కొంత ఆర్థికంగా వెళ్తుంది కాబట్టి మాట్లాడుతున్నారు అనేటటువంటి ఒక చర్చ వినబడుతుంది ఎవరు కాదు విచారణలో ఎవరున్నా విచారణ భాగం భాగస్వామ్యులు ఉంటున్న వాళ్ళందరూ బయటకు వస్తారు నేను ఒకటే చెప్తాను అది ఎవరైనా వస్తారు అది ఫోన్ ట్యాపింగ్లో కూడా వాళ్ళు అంటారు కదా వేరే అధికారులు కూడా వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తారు విచారణలో భాగంగా ఎవరి పేరు వచ్చినా విచారణకు రావాల్సిందే చట్టం నువ్వు నేను తప్పించేటటువంటిది కాదు అది దాగేటటువంటిది కాదు కదా నువ్వు దాచిపెడితే ఖచ్చితంగా ఎవ్వరున్నా కూడా బయటకు వస్తుంది కానీ నేను ఒక బీజేపీ అంశం మాత్రం ఎత్తుతా ఉత్తరప్రదేశ్ అయోధ్య రామ మందిరంకి సంబంధించినటువంటిది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటిది ఒక పుణ్యక్షేత్రం లెక్క భావించేటటువంటి మనము ఆడికెంచే మరి బీఫ్ అనేటటువంటి ఎక్స్పోర్ట్ రికార్డు స్థాయిలలో అవుతుంది అదే బీఫ్ ఎక్స్పోర్ట్ చేసేటటువంటి కంపెనీలు బీజేపీకి ఇదే ఎలక్టోరల్ బాండ్స్ రికార్డ్ లెవెల్లలో ఇచ్చినాయి దీనికి బీజేపీ ఆడ జవాబు ఏముందో వాళ్ళని కూడా ఒకసారి అడుగురి పొద్దున్న లేస్తే ఆవులను కాపాడేటటువంటి ఒక కలర్ సినిమా చూపిస్తున్నటువంటి వీళ్ళు వాస్తవాన్ని మనం గౌరవించుకోవాలి మన మొక్కుతాం అది మన సెంటిమెంట్ అట్లాంటిది ఒక బీఫ్ ఎక్స్పోర్ట్ చేసేటటువంటి కంపెనీ నుంచి బీజేపీ అసలు ఎలక్టోరల్ బాండ్స్ పైసలు ఎట్లా తీసుకుంటుంది అది బీజేపీ పాటు జవాబు చెప్పి రావాలి మైదానంలోకి ఓకే యువతని పిచ్చోళ్ళని చేసేదానికంటే ముంగట ఈరోజు వాస్తవాలు అనేటటువంటి జనాలకు పోవాలి కదా దానికి జవాబు చెప్పండి ఫస్ట్ సో ఇంకో విషయం అన్న కేటీఆర్ చెప్తా ఉన్నాడు రెండు వేల పద్నాలుగు కంటే ముందు ట్యాపింగ్ అయినటువంటి ఫోన్ల లిస్టు కూడా కాంగ్రెస్ పార్టీ తెరపైకి తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది చెప్తాడు నువ్వేం పోటీ అధికారం ఉన్న నువ్వు కదా ఎందుకంటే అప్పుడు మేము చేయలేదు కాబట్టి నువ్వు అధికారంలోకి వచ్చినా కూడా ఏ దాని మీద విచారణ జరగలేదు కానీ మీ బతుకులకు ఎవరిని వదిలిపెట్టకుండా అందరినీ చేశారు కాబట్టి మేము విచారణ మీరు కూడా కదా బట్టి ఫోన్ ట్యాప్ చేస్తలేడా లేకపోతే రెడ్డి అని ఆరోపణలు చేస్తా ఉన్నాడు ఇప్పుడు పచ్చకామర్లోనికి లోకం అంతా పచ్చనే కనిపిస్తుంది ట్యాప్ ట్యాపింగ్ చేసేటటువంటి వేరే పార్టీలలో కూడా ట్యాపింగ్ జరుగుతుందని చెప్పి అనిపిస్తూ ఉంటుంది సో కేసీఆర్ కేటీఆర్ అనే కుటుంబానికి మొత్తం అదొక ఆలోచనలు అంగలలోనే బతికిరు పదేళ్ళు కాబట్టి అవే ఆలోచనలు కాంగ్రెస్లో కూడా ఉంటున్నాయేమో అని అనుకుంటారు మాకు అట్లాంటి కర్మ లేదు మా నాయకుల మీద మాకు అట్లాంటి అనుమానాలు లేవు పారదర్శకంగా ప్రతి ఒక్కరి స్వేచ్ఛ స్వాతంత్ర్యాలను గౌరవించుకుంటూ కాంగ్రెస్ పార్టీ ప్రజా పరిపాలన ముందుకు తీసుకొని పోతా ఉంది బ్రహ్మాండగా ఈ యొక్క ప్రజల యొక్క ఆశీర్వాదంతో ఐదు ప్లస్ ఐదు పది సంవత్సరాలు అధికారంలో ఉండబోతున్నారు ఒక కాంగ్రెస్ లో కేసీఆర్ కోవట్లు ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ వినబడతాయి ఏమన్నా వచ్చిందా ఏమన్నా కడుతురా ఉపాయం మరి కోవట్లు ఎవరో నాకు తెలియదు కానీ డైరెక్ట్ అయితే వచ్చి జాయిన్ అవుతున్న వాళ్ళు అయితే రుగంత వరకు అయితే నాకు తెలుసు సో మన కేసీఆర్ కూడా పంపించవచ్చు కావాలని మీకు ఆయన కాడ ఏముందని చెప్పి కాదు కాదు ఇంకా ఆయన ఏముంది అని చెప్పి కోవట్లు ఉంటారు నాకు అర్థం లేదు అంతే కదా దుఃఖమే బంద్ అయిపోయేటటువంటి పరిస్థితులు అంటే ఆయన అన్నాడు కదా వెనకటి టూ బిహెచ్కే అంటే అల్లుడు వస్తే ఏడ వండుకోవాలి లేకపోతే మన్మండ్లు మన్మరాలు వస్తే ఏడ వండుకోవాలి జాగుండాలి అని చెప్పి మాట్లాడినటువంటి కేసీఆర్ కి వీళ్ళు చేసినటువంటి కుం మరి రేపు పొద్దున్న చెంచల్ కూడా అల్లనే టూ బీహెచ్కే కట్టిస్తే కుటుంబం అంత ఒకటే కాడు అని చెప్పే సందర్భాలలో అన్నాడు వీళ్ళు చేసినటువంటి అవినీతి గురించి అడ్రస్ చేస్తూ ఆ మాట అన్నాడు